రాబోయే పెళ్లిళ్ల సీజన్ను దృష్టిలో ఉంచుకుని కస్టమర్లు తమకు నచ్చిన ఆభరణాలను ముందస్తుగా బుక్ చేసుకునే సౌకర్యం కల్పించినట్లు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతినిధులు తెలిపారు. ఈ అవకాశాన్ని వినియోగించుకుని నాణ్యమైన సాంప్రదాయ విలువలతో కూడిన ఆభరణాలను సొంతం చేసుకోవాలని వారు కోరారు. సిద్దిపేట పట్టణంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేకంగా నిర్వహించిన బ్రైడ్స్ ఆఫ్ ఇండియా షో కస్టమర్లను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ ప్రత్యేక ప్రదర్శన జనవరి పద్దెనిమిది వరకు కొనసాగనుంది. ఈ సందర్భంగా పెళ్లి కూతుళ్ల కోసం ప్రత్యేకంగా రూపొందించిన విభిన్న రకాల బ్రైడల్ జ్యువెలరీ కలెక్షన్లు అందుబాటులో ఉంచారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాల సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా రూపొందించిన అద్భుతమైన బంగారు, వజ్రాల, విలువైన రత్నాల ఆభరణాలు ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణలుగా నిలుస్తున్నాయి. ఈ సందర్భంగా మలబార్ గోల్డ్ ప్రతినిధులు ఎస్ఎస్సి న్యూస్తో మాట్లాడారు. వార్షికోత్సవం సందర్భంగా ఎంపిక చేసిన ఆభరణాలపై ముప్పై శాతం వరకు ప్రత్యేక తగ్గింపులు అందిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా మేకింగ్ ఛార్జీలపై ప్రత్యేక డిస్కౌంట్లు ఇస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని వినియోగించుకుని నాణ్యమైన సాంప్రదాయ విలువలతో కూడిన ఆభరణాలను సొంతం చేసుకోవాలని వారు కోరారు. అలాగే గత నాలుగు సంవత్సరాలుగా తమను ఆదరిస్తున్నందుకు సిద్దిపేట ప్రాంత పరిసర ప్రాంతాల ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడంతో పాటు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
సిద్దిపేట మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కనుమ, భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మలబార్ గోల్డ్ సంస్థ నాలుగు వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా అందరికీ మనకు సపోర్ట్ చేసిన ప్రతి కస్టమర్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మలబార్ గోల్డ్ అండ్ మేనేజ్మెంట్ తరఫున. ఈ సందర్భంగా మనం ఈ నెల పది తారీఖు నుంచి పద్దెనిమిది తారీఖు వరకు బ్రైడ్స్ ఆఫ్ ఇండియా క్యాంపెయిన్ అనేది మనం ఇక్కడ రన్ చేస్తున్నాము. దీంట్లో ప్రత్యేక ఆభరణాలు, పెళ్లికి సంబంధించిన ప్రతి ఒక్క ఆభరణాలు మనం ఈ డిస్ప్లేలో చేయడం జరిగింది. దీనికోసం ప్రత్యేక ఆఫర్లు ఏంటంటే తరుగు పైన ప్రతి తరుగు థర్టీ పర్సెంట్ వరకు ఆఫర్ మనం రన్ చేస్తున్నాము. ఈ యొక్క సద్ అవకాశాన్ని ప్రతి కస్టమర్ సద్వినియోగం చేసుకోవాలని మేము మా మేనేజ్మెంట్ తరఫున కోరుకుంటున్నాము. మరియు దీంతో పాటు ఈ సందర్భంగా మైండ్ డైమండ్ ఫెస్టివల్ కూడా మేము ఇక్కడ రన్ చేస్తున్నాము. ఈ మైండ్ డైమండ్ ఫెస్టివల్లో భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క డైమండ్ కలెక్షన్ మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. దానికి ప్రత్యేకమైన ఆఫర్ డైమండ్ వాల్యూలో ముప్పై థర్టీ పర్సెంట్ వరకు ఆఫర్ కూడా మేము రన్ చేస్తున్నాం. ఈ డైమండ్ ఆఫర్ అనేది ఈ నెల ఇరవై ఆరు తారీఖు వరకు ఇక్కడ రన్ అవుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి కస్టమర్ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఈ బ్రైడ్స్ ఆఫ్ ఇండియా క్యాంపెయిన్ని ఫిఫ్టీన్త్ ఎడిషన్ ఈ సంవత్సరం కూడా లాంచ్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం పదిహేను సంవత్సరాలుగా ఈ బ్రైడ్స్ ఆఫ్ ఇండియా క్యాంపెయిన్లో అందరూ కస్టమర్స్ సపోర్ట్ చేయడం అనేది చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శుభాకాంక్షలు. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నాలుగవ వార్షికోత్సవం కంప్లీట్ చేసుకొని ఐదవ దాంట్లో అడుగు పెడుతున్నాము. అదే కాకుండా మనకు బ్రైడ్ ఆఫ్ ఇండియాలో కూడా మన కలెక్షన్ చాలా వచ్చాయి బ్రైడ్స్. సో మనకు వధూవరులకు సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా చాలా వచ్చాయి. అందులో ఏంటిదంటే కమ్మలు కావచ్చు, బ్రైడ్స్ ఆఫ్ గాజులు కానీ, బ్రైడ్స్ ఆఫ్ వడ్డానాలు కానీ, అలా చాలా ప్రొడక్ట్స్ వచ్చాము. అదే కాకుండా డైమండ్స్ మీద కూడా ఆఫర్ నడుస్తుంది, up to thirty percent offer నడుస్తుంది. సో కస్టమర్లు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.